bethalakathalu: అద్భుత చికిత్స. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొన్ని శక్తులు ఇతరులకు మేలు చేసి తనకు కీడు తెచ్చి పెడతాయి. అందుకు నిదర్శనంగా నీకు సుమంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కామాఖ్య నగరాన్ని పరిపాలించిన కామపాల మహారాజుకు ఒకప్పుడు భయంకరమైన చర్మవ్యాధి సంప్రాప్తమై ఎలాంటి చికిత్సలకు లొంగకపోయింది. నయం కాకపోగా ఆ వ్యాధి వృద్ధి చెందుతూ వచ్చింది. ఈ వ్యాధి ఎవరి వల్ల నివారణ కాదని కామపాల మహారాజుకు బెంగపట్టుకున్నది. తన రోగాన్ని నయం చేసిన వారికి తన అర్ధరాజ్యం ఇస్తానని ఆయన దేశ దేశాల చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని వంగదేశీయుడైన వైద్యుడు ఒకడు సుమంతుడు అనేవాడు కామాఖ్య నగరానికి వచ్చి రాజును చూసి ఆయన వ్యాధిని పరీక్షించి, మహారాజా, ఈ వ్యాధిని నేను అతి శీఘ్రంగా నివారణ చేయగలను అన్నాడు. ఎంతకాలం చికిత్సను పొందాలి? ఏమేమి ఔషధాలు వేసుకోవాలి? ఎంత ఖర్చు అవుతుంది? నాకు లేనిపోని ఆశలు కల్పించకుండా నిజం చెప్పండి అన్నాడు కామపాలుడు. తమరు ఏ ఔషధము తీసుకోనవసరం లేదు. నేను చెప్పిన ప్రకారంగా వ్యాయామం చేస్తే చాలు. అదైనా ఒక్క పూటే, మర్నాటికల్లా వ్యాధి ఉండదు అన్నాడు సుమంతుడు. ఎన్ని మాత్రలు మింగినా, ఎన్ని కషాయాలు తాగినా లొంగని మొండి వ్యాధి ఒక్క పూట వ్యాయామం చేయటం వల్ల ఎలా పోతుందో రాజుకు అర్థం కాలేదు. నీవు చెప్పే ఈ వ్యాయామం ఎప్పుడు ప్రారంభించాలి అని రాజు అడిగాడు. రేపు ఉదయమే నేను తమ దర్శనానికి వస్తాను. అప్పుడే నేనే చెప్పే విధంగా తమరు వ్యాయామం చేద్దురుగాని అని సుమంతుడు రాజు వద్ద సెలవు పుచ్చుకొని రాజు ఏర్పాటు చేసిన బసకు వెళ్ళిపోయాడు. అతను ఆ రోజు ఒక వడ్రంగిని పిలిపించి బరువైన గద ఒకటి కొయ్యతో తయారు చేయించి దాని పిడిలో డొల్ల చేసి అందులో ఏదో ఔషధం పెట్టి పిడి గదకు అమర్చాడు. ఆ మర్నాడు ఉదయమే అతను ఆ గదను తీసుకొని రాజుగారి వద్దకు వచ్చి, మహారాజా, మీరు వెంటనే ఈ గదతో వ్యాయామం ప్రారంభించండి అన్నాడు. రాజు అలాగే చేశాడు. కొంతసేపటికి రాజు శరీరం చెమట పట్టింది. మరి కొంతసేపటికి రాజు శరీరం నుండి చెమటలు ధారలు కట్టి కారసాగాయి. ఇంకా ఆపండి అని సుమంతుడు రాజును తీసుకుపోయి చక్కగా స్నానం చేయించి పడుకొని నిద్రపోమ్మన్నాడు. రాజుకు ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది. ఆయన మర్నాడు ఉదయం దాకా అలాగే నిద్రపోయాడు. లేచి చూసుకునేసరికి ఒంటిన ఎక్కడా ఒక్క మచ్చలేదు. తన శరీరం మేలిమి బంగారు ఛాయతో మెరిసిపోతూ ఉండటం చూసుకొని రాజు ఆనందంతో పరవశుడైపోయాడు. ఆయనకు పునర్జన్మ ఎత్తినట్టు అనిపించింది. మరునాడు రాజు సుమంతుణ్ణి తన దర్బారుకు పిలిపించి, వైద్యుడా, నీ చికిత్స అమోఘం. నీవు సాక్షాత్తు ధన్వంతరివి గాని మామూలు వైద్యునివి కావు. ఔషధ ప్రయోగం లేకుండా నాకు ఎలా చికిత్స చేశావు? మాకందరికీ తెలుసుకోవాలని ఉన్నది అన్నాడు.
ఔషధ ప్రయోగం చేశాను మహారాజా. మీరు నిన్న వ్యాయామం చేయటానికి ఉపయోగించిన గద పిడిలో ఔషధం పెట్టాను. అది ఆ పిడిగుండా మీ శరీరంలోకి చెమట ద్వారా ప్రవేశించి మీ వ్యాధిని నిర్మూలించింది. అంత గాఢమైన మందును మరే విధంగానైనా శరీరంలో ప్రవేశపెట్టినా ప్రాణాపాయం మీకు కలగవచ్చును. అంతకన్నా సాధువులైన ఔషధాలకు తమ జబ్బు లొంగేది కాదు అన్నాడు సుమంతుడు. అద్భుతం! నీకేం కావాలో కోరుకో. నా వ్యాధి నయం చేసిన వారికి అర్ధరాజ్యం ఇస్తానన్నాను. కావాలంటే ఈ క్షణాన ఇచ్చేస్తాను అన్నాడు రాజు. మహారాజా, నేను ఒంటరిగాన్ని, వైద్యం చేసుకునేవాణ్ణి. తమరు ఇచ్చే అర్ధరాజ్యం నేనేం చేసుకుంటాను? తమ అనుగ్రహం ఉంటే నాకు అంతే చాలు అన్నాడు సుమంతుడు. రాజు సుమంతుణ్ణి తన అంతరంగికుల్లో ఒకడుగా దగ్గర ఉంచుకొని తన తమ్ముణ్ణి చూసినట్టు అతన్ని చూసుకుంటూ ఎంతో ప్రేమతో ఉండసాగాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ప్రధానమంత్రి రాజుతో ఏకాంతంగా, మహారాజా, తమకు హితవుగాని సలహా ఒకటి ఇవ్వదలిచాను అన్నాడు. ఏమిటా సలహా అని రాజు మంత్రిని అడిగాడు. ఈ వైద్యుణ్ణి ఇలా నెత్తికి ఎక్కించుకోవటం చాలా అపాయకరం. అతన్ని తక్షణమే పంపేయండి అన్నాడు మంత్రి. మీరు చెప్పే మాటకు అర్థము లేదు. అతను నాకు చేసిన మేలు మరవరానిది. అతని రుణం ఏం చేసినా తీరదు. ఇలాంటి సలహాను మరెన్నడూ ఇవ్వకండి అని రాజు కటువుగా మంత్రిని మందలించాడు. మరి కొంతకాలం గడిచాక మంత్రి రాజుకు మళ్ళీ అదే సలహాను ఇచ్చాడు. మీరు సుమంతుడిపైన ఎందుకిలా పగబట్టారు? అతను మీకేం అపకారం చేశాడు అని రాజు మంత్రిని అడిగాడు. అతను నాకేమీ అపకారం చేయలేదు. నేను ఆలోచిస్తున్నది మీకు జరిగే అపకారాన్ని గురించి. మీరు మామూలు మనిషి కాదు. ఒక రాజ్యం మీ మీద ఆధారపడి ఉన్నది. ఔషధం ఎలా ఇచ్చినది తెలియరాకుండా భయంకరమైన వ్యాధిని నయం చేయగలవాడు అంత అవలీలగాను విషప్రయోగము చేయగలడు. అతను ఈనాడు మంచివాడే కావచ్చు, రేపు అతనిలో రాజ్యకాంక్ష పుట్టుకురావచ్చును. లేదా మన శత్రువులు అతన్ని ప్రలోభపెట్టి అతన్ని తమ చారునిగా ఉపయోగించుకొని మీ ప్రాణానికి ప్రమాదం తీసుకురావచ్చును. అతని వల్ల ఎటువంటి ప్రమాదం రావటానికి అవకాశం ఉన్నదో మీరు ఆలోచించుకోవాలి. ఇలా హెచ్చరించటం మంత్రినైన నా విధి కాబట్టి తమతో ఈ మాట అంటున్నాను. ఇందులో నా స్వార్థమంటూ ఏదీ లేదు అన్నాడు మంత్రి. మంత్రి మాటలలో రాజుకు వెంటనే నమ్మకం కుదరలేదు. కానీ అతను అన్నదానిలో నిజం ఉన్నట్లు అర్థమైంది. నిజానికి సుమంతుడు తన ప్రాణం తీయదలుచుకుంటే అతన్ని అడ్డటం ఎవరి తరమూ కాదు. అతను అర్ధరాజ్యం ఇస్తానంటే కూడా వద్దు అనేశాడు. పూర్తి రాజ్యం కాజేసే శక్తి అతనికి ఉన్నది. ఈ వైద్యుడు తనను నమ్మించి ప్రాణం తీయడని ఏమిటి? అనుమానం ఒకసారి రాజు మెదడులో ప్రవేశించాక సుమంతుడి ప్రవర్తన అంతా అనుమానంగానే రాజుకు కనబడింది. అతన్ని ఇంతకాలం చేరదీసి ఇప్పుడు వెళ్ళగొట్టేస్తే అందుకు బలమైన కారణం చెప్పాలి. నిజంగా బలమైన కారణం చూపితే సుమంతుణ్ణి తాను క్రూరంగా శిక్షించటం మేలుగాని పంపించేయటం అర్థం లేదు. అతన్ని శత్రువుగా చేసుకొని బ్రతికి ఉండనివ్వడం కూడా అపాయకరమే. అందుచేత రాజు సుమంతుణ్ణి చంపేయటానికి నిశ్చయించుకున్నాడు. ఈ మాట మంత్రితో అంటే, అతను చాలా శక్తిమంతుడు. మీరు అతన్ని ఏమి చేయదలుచుకున్నా అతనికి ముందు తెలియనివ్వకుండా చేయండి. మీ క్షేమము రాజ్యక్షేమము ఆలోచించి అలాంటి అన్యాయం చేయక తప్పదు అన్నాడు మంత్రి. ఆ రోజు అర్ధరాత్రి వేళ రాజు తన భటులను సుమంతుడి ఇంటికి పంపి అతన్ని ఉన్నపలంగా తన రహస్య మందిరానికి రప్పించాడు.
నిద్రపోతున్న వాణ్ణి నిర్బంధంగా రప్పించారు, కారణమేమిటి మహారాజా అని సుమంతుడు రాజును అడిగాడు. నిన్ను వెంటనే చంపేయడానికి నిశ్చయించుకున్నాను. నీ తల తీయడానికి తలారి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు రాజు. నేను చేసిన ద్రోహం ఈ దండనకు కారణం అని సుమంతుడు అడిగాడు. నువ్వు చేయబోయే ద్రోహానికి ఇది శిక్ష. నరమానవుడికి తెలియకుండా నా శరీరంలోకి ఔషధాన్ని పంపినవాడివి అలాగే విషాన్ని పంపలేవా? నీ వల్ల నాకు ఏ క్షణాన అయినా ప్రాణాపాయం ఉన్నది. అందుచేత నీ తల తీసేస్తే గాని నేను నిశ్చింతంగా ఉండలేను అన్నాడు రాజు. తమకు నేను బతికి ఉండటం బాధాకరమైతే సంతోషంగా నా ప్రాణాలు బలిపెడతాను. ఈ అవకాశాన్ని వినియోగించి మీకు ఒక గొప్ప మంత్రం యొక్క ప్రభావాన్ని చూపుతాను. ఇంటి వద్ద నా దగ్గర ఒక ప్రాచీన తాళపత్ర గ్రంథం ఉన్నది. అందులో ఒక మంత్రం ఉన్నది. నా తల తీసేశాక తమరు ఆ మంత్రం చదివి ప్రశ్నలు వేసినట్టయితే నా తల వాటికి సమాధానాలు ఇస్తుంది అన్నాడు సుమంతుడు. రాజుకు ఆసక్తి కలిగింది. సుమంతుడి శక్తులలో ఆయనకు అపారమైన నమ్మకం ఉన్నది కాబట్టి, ఏది ఆ తాళపత్ర గ్రంథం అన్నాడు ఆయన. తమరు భటుల వెంట నన్ను నా బసకు పంపినట్లయితే ఆ గ్రంథాన్ని వెతికి తెస్తాను అన్నాడు సుమంతుడు. రాజు అంగీకరించాడు. భటులను బయట ఉండమని సుమంతుడు లోపలికి వెళ్ళి ఒక తాళపత్ర గ్రంథం తీసి దాని పత్రాలకు విషం పూశాడు. దాన్ని తీసుకొని అతను రాజు వద్దకు తిరిగి వచ్చి, మహారాజా, నేను చెప్పిన పుస్తకం వెతకటానికి కొంచెం ఆలస్యమైంది, మన్నించాలి. ఇదే ఆ పుస్తకం. తమరు చేతులు కడుక్కొని వచ్చి ఒక్కొక్క పత్రమే ఎంచి ఇరవయో పత్రం తీయండి. అందులో నేను చెప్పిన మంత్రం తమకు కనిపిస్తుంది అన్నాడు. రాజు ఆత్రంగా లేచి వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి తాళపత్రాలను లెక్కిస్తూ ఒక్కొక్కటే తిప్పసాగాడు. ఆయన పది పత్రాలు తిప్పేసరికి ఆయన నరాలు లాగాయి. ఇరవయో పత్రం దాకా వచ్చేలోగానే ఆయన విరుచుకుపడిపోయి ప్రాణాలు వదిలాడు. సుమంతుడు రాజుగారి గది నుండి బయటికి వచ్చి రాజభటులతో, రాజుగారు నిద్రిస్తున్నారు, రేపు ఉదయం వచ్చి వారి దర్శనం చేసుకుంటాను అని ఇంటికి పోయి తన వస్తువులన్నీ మూటగట్టుకుని తెల్లవారేలోగా ఆ రాజ్యం పొలిమేర దాటి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కామపాలుడి మరణానికి కారకులు ఎవరు? నిష్కారణంగా రాజు మనస్సులో అనుమానాన్ని ప్రవేశపెట్టిన మంత్రిదా? లేక సుమంతుడు ఇలా చేస్తాడని మంత్రి ముందుగానే చెప్పాడు గనుక రాజుకు విషప్రయోగం చేసి చంపిన నేరం సుమంతుడికే చుట్టుకుంటుందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తన ప్రాణం మీదికి వచ్చేదాకా రాజును చంపాలన్న ఆలోచన సుమంతుడికి లేదు. అందుచేత అతను నిర్దోషి. మంత్రి కూడా నిర్దోషే అనటానికి సందేహం లేదు. రాజ్యక్షేమం కోరి అతను రాజును హెచ్చరించాడు. అలా చేయటం అతని బాధ్యత కూడా. కానీ రాజు చేజేతుల తన చావును తానే తెచ్చిపెట్టుకున్నాడు. మంత్రి మొదట సలహా ఇచ్చినప్పుడు దాన్ని చెవిన పెట్టలేదు. తర్వాత అయినా మంత్రి హెచ్చరికను పాటించలేదు. ఆ హెచ్చరిక ప్రకారం సుమంతుణ్ణి పిలిచి వెంటనే తల తీయించి ఉండవలసింది. కానీ అలా చేయక అతన్ని ఇంటికి వెళ్ళి రానిచ్చాడు. మంత్రి సలహాను అక్షరాలా పాటించి ఉంటే కామపాలుడు ఆ విధంగా మరణం పాలు అయ్యేవాడు కాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.